మొక్క దేహంలోని వివిధ కణజాలాల అధ్యయనాన్ని కణజాల శాస్త్రం హిస్టాలజీ అంటారు. కణజాలాల అమరికను అంతర్నిర్మాణ శాస్త్రం ఎనాటమీ అంటారు. మొక్క దేహం లోపల కణాల కణజాలాలుగా, కణజాలాలు అంగాలుగా విభజన సంధానమై ఉంటాయి. వివిధ కణజాలాల అమరిక వాతావరణ వైవిధ్యతకు అనుక్రియ కలిగి ఉంటాయి. అటువంటి మార్పులను అనుకూలనాలు అంటారు. విశిష్టమైన విధిని నిర్వర్తించే ఒకే రకానికి లేదా భిన్న రకానికి చెందిన కణాల సమూహాన్ని కణజాలం అంటారు. ఒకే రకమైన ఉండొచ్చు, భిన్న రకాలకి చెందిన ఒక విశిష్టమైన విధిని నిర్వర్తించాలి అంటే ఒకటి ఫుడ్ ట్రాన్స్ఫర్ చేయడం కానీ, లేదా వాటర్ ట్రాన్స్ఫర్ చేయడం కానీ, ఇలా రక్షణకి అన్నిటికీ తోడ్పడుతుంది అనమాట. ఒకే విశిష్టమైన విధిని నిర్వర్తించి ఒకే రకానికి లేదా భిన్న రకాలకి చెందే కణాల సమూహాన్ని కణజాలం అంటారు. కణజాలంలోని కణాలకు విభజన శక్తి ఉంటే దాన్ని విభాజ్య కణజాలం అంటారు. శాశ్వత కణజాలంగా ఉంటే దాన్ని విభజన శక్తి తాత్కాలికంగా లేదా శాశ్వతంగా కోల్పోయి ఉంటాయి. శాశ్వత కణజాలంలోని కణాలు అంటే ఇప్పుడు కణాలను మనం రెండు రకాలుగా విభజించాం. విభజన శక్తి కలిగిన విభజన శక్తి ఉన్న వాటిని, విభజన శక్తి ఉంటే వాటిని విభజన శక్తి ఉన్నవి, విభజన శక్తి లేనివి, దాన్ని బట్టి కణజాలం రెండు రకాలు అనమాట. విభాజ్య కణజాలం అయితే విభజన శక్తి కలిగి ఉంటాయి. శాశ్వత కణజాలం అంటే కొంచెం ఉండొచ్చు, లేదా మొత్తానికి విభజన శక్తిని లేకుండా కూడా కలిగి ఉండవచ్చు అనమాట. మొక్కల పెరుగుదలలో విభాజ్య కణజాలను మొక్కల పెరుగుదల విభాజ్య కణజాలాలు అంటే విభజన చెందే కణజాలం అనమాట కారణంగా జరుగుతుంది. కాండాగ్రాలు వేరు శిఖరాగ్రాల్లో కనిపించే విభాజ్య కణజాలాలు అగ్ర విభాజ్య కణజాలు అంటారు. పుష్పాలు, శాఖలు, గ్రీవపు మొగ్గలు అంటే మనకి పుష్పాలు కానీ శాఖలు గ్రీవపు మొగ్గల నుంచి అభివృద్ధి చెందుతాయి. శాశ్వత కణజాలాల నడుమ విభాజ్య కణజాలాల శాశ్వత కణజాలాలు విభాజ్య కణజాలాలు మధ్య మధ్యస్థ కణజాలాలు ఉంటాయి. ఇవి గడ్డి జాతి మొక్కల్లో కనిపిస్తాయి. మధ్యస్థ విభాజ్య కణజాలాలు ఎక్కువగా మనకి ఎక్కడ కనిపిస్తాయి అంటే గడ్డి జాతి మొక్కల్లో కనిపిస్తాయట. విభాజ్య కణజాలాలు మొక్క దేహంలోని పాడైపోయిన లేదా దెబ్బతిన్న పునరుత్పత్తి భాగాలలో అంటే మధ్యస్థ విభాజ్య కణజాలాలు ఎక్కడ ఉంటాయంటే మరి మధ్యస్థ విభాజ్య కణజాలాలు మొక్క దేహంలోని పాడైపోయిన దెబ్బతిన్న భాగాలు పునరుత్పత్తికి తోడ్పడతాయి. విభాజ్య కణజాలాలు ఏం చేస్తాయంటే దెబ్బతిన్న కణజాలాలని, పాడైపోయే కణజాలాలని పునరుత్పత్తి చేస్తాయి. విభాజ్య కణజాలాలు మొక్కల జీవితం అంటే విభాజ్య కణజాలాలు మొక్క జీవితంలోని తొలి దశల నుంచి కనిపిస్తాయి. ఎగ్జాంపుల్ అగ్ర మరియు మధ్యస్థ విభాజ్య కణజాలాలు. అంటే ప్రాథమిక విభాజ్య కణజాలాలు, ప్రాథమిక విభాజ్య కణజాలాలు ఏవంటే మనకి అగ్ర మరియు మధ్యస్థ విభాజ్య కణజాలాలు. ఇవి మొక్క జీవితంలో తొలి దశలో కూడా కనిపిస్తాయి. ప్రాథమిక విభాజ్య కణజాలాలు వేటిని అంటారు అంటే అగ్ర మరియు మధ్యస్థ విభాజ్య కణజాలాలు. ఎందుకంటే ఇవి జీవితం స్టార్టింగ్ నుంచి కూడా కనిపిస్తాయి. ప్రాథమిక విభాజ్య కణజాల నుంచి మొక్క ప్రాథమిక దేహం ఏర్పడుతుంది. ద్వితీయ విభాజ్య కణజాలు మొక్క జీవితం మళ్ళీ దశలో ఏర్పడతాయి. ద్వితీయ విభాజ్య కణజాలాలు ఎగ్జాంపుల్ వచ్చేసి పుంజాంతర విభాజ్య కణజావళి, బెండు విభాజ్య కణజావళి. పుంజాంతర మనకి ఇక్కడ ఇది దారు పోషక కణజాలం ఉంటుంది కదా, దాని చుట్టూ ఉంటుంది అనమాట. అది పుంజాంతర కణజావళి. పుంజాంతర విభాజ్య కణజావళి అంటే నాళికా పుంజం లోపల కనిపించే విభాజ్య కణజావళి, నాళికా పుంజం లోపల కనిపించే విభాజ్య కణజావళి ప్రాథమిక విభాజ్య కణజావళి రకానికి చెందింది. నాళికా పుంజం ఇది పోషక కణజాలం దారు ఉంటుంది, అది నాళికా పుంజం అంటారు కదా, అదంట ప్రాథమిక విభాజ్య కణజాల రకానికి చెందింది అనట.
నెక్స్ట్ వచ్చేసి పార్శ్వ విభాజ్య కణజాలం పార్శ్వ వ్యాసార్థ పెరుగుదలను అంటే పార్శ్వ విభాజ్య కణజాలం వ్యాసార్థ పెరుగుదలను ద్వితీయ కణాలు ద్వితీయ పార్శ్వ విభాజ్య కణజాలం నుంచి ఏర్పడతాయి. ద్వితీయ కణజాలం ద్వితీయ పార్శ్వ విభాజ కణజాలం నుంచి ఏర్పడతాయి. చర్మీయ కణజాలాలు, సంధాయక కణజాలాలు, నాళికా కణజాలాలు అగ్ర విభాజ కణజాలం నుంచి ఏర్పడతాయి. చర్మీయ కణజాలాలు, సంధాయక కణజాలాలు, నాళికా కణజాలాలు అగ్ర విభాజ కణజాలం ఏర్పడతాయి. సరళ సంక్లిష్ట కణజాలాలు శాశ్వత కణజాల రకానికి చెందినవి. సరళ ప్లస్ సంక్లిష్ట కణజాలాలు ఏంటంటే మనకి శాశ్వత కణజాల రకానికి చెందినవంట. సరళ కణజాలంలో సరళ కణజాల నిర్మాణంలోని విధులలోను సరళ కణజాలం అయితే నిర్మాణంలో విధులలో ఒకే రకంగా ఉంటాయి. సంక్లిష్ట కణజాలంలో ఒక ప్రత్యేక విధిని నిర్వర్తించే భిన్న రకాలకు చెందిన కణాలు కూడా ఉంటాయి. సంక్లిష్ట కణజాలంలో అయితే ఒకే రకమైన కణజాలం ఉండదు, భిన్న రకాలు ఉంటాయి అన్నమాట. భిన్న రకాలకు చెందిన కణాలు ఉంటాయి. కణజాలాలు కాదు, కణాలు ఉంటాయి. మృదు కణజాలం, స్థూల కోణ కణజాలం, దృఢ కణజాలం అనేవి మూడు అనేవి సరళ కణజాలాలు. అంటే సరళ కణజాలాన్ని మనం మృదు కణజాలం, స్థూల కోణ కణజాలంగా విభజించారన్నమాట. మృదు కణజాలం, స్థూల కోణ కణజాలం అనేవి సజీవ కణజాలాలు అంట. ఈ రెండు కూడా సజీవం, కానీ దృఢ కణజాలం అనేది సజీవం కాదు. స్థూల కోణం, దృఢ కణజాలాలు అనేవి యాంత్రికాలు. ఇవి రెండు యాంత్రికం, ఈ రెండు సజీవం. మృదు కణజాలంలోని కణాలు సెల్యులోజ్ నిర్మితాలు. స్థూలకోణంలోని కణాలు సెల్యులోజు, హెమీ సెల్యులోజు, పెక్టిన్లు ఉంటాయి. దృఢ కణజాలంలో కణాలు లిగ్నిన్యుతమై ఉంటాయి. ఇవి నిర్జీవ కణాలు. ఇది ఇంపార్టెంట్ మనకి. మృదు కణజాలంలోని కణాలు సెల్యులోజ్తో నిర్మితమైతే స్థూలకోణ కణజాలంలోని కణాలు సెల్యులోజు, హెమీ సెల్యులోజు, పెక్టిన్లు ఉంటాయి. దృఢ కణజాలంలోని కణాలు లిగ్నిన్యుతమై ఉంటాయి. ఇవి నిర్జీవ కణాలు. మృదు కణజాలంలోని కిరణ సంయోగక్రియ, ఆహార నిల్వ, స్రావక్రియలు నిర్వర్తిస్తాయి. మందమైన మూలాలను కలిగి స్థూలకోణ అంటే మృదు కణజాలం కిరణ సంయోగక్రియ, ఆహార క్రియ, స్రావక క్రియలను అంటే ట్రాన్స్పోర్ట్, స్రావకాలు అదే లేదా స్రవించడం, అలాంటి స్రావక క్రియలను నిర్వర్తిస్తాయి. మందమైన కణకవచాలు కలిగి ఉండడం, మందమైన కణకవచాలు కలిగి ఉండడం స్థూలకోణ కణజాలం యొక్క ప్రత్యేక లక్షణం. మందమైన కణకవచాలు కలిగి ఉండడం స్థూలకోణ కణజాలం యొక్క ప్రత్యేక లక్షణం. పత్రాలు, లేత కాండాలు బాహ్య చర్మానికి దిగువన స్థూలకోణ కణజాలం కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది మనకి పత్రాలు, అదేవిధంగా లేత కాండాలు, సారీ పత్ర వృంతాలు, లేత కాండాలు బాహ్య చర్మానికి దిగువన స్థూలకోణ కణజాలం కనిపిస్తుంది. పత్ర వృంతంలో ఎందుకు ఉంటుంది? వృంతం అనేది బెండ్ అవుతుంది కదా, స్థూలకోణ కణజాలం కూడా బెండ్ అవుతుంది. అదేవిధంగా లేత కాండాలు కూడా బెండ్ అవుతాయి. బాహ్య చర్మానికి దిగువన కూడా స్థూలకోణ కణజాలం కనిపిస్తుంది. స్థూలకోణ కణజాలంలోని కణాలు హరితరేణులు కూడా ఉంటాయి. దృఢ కణజాలంలోని కణాల లోపల ప్రదేశాన్ని అవకాశిక అంటారు. దృఢ కణజాలంలోని కణాల లోపలి ప్రదేశాన్ని అవకాశిక అంటారు. పొడవాటి సన్నటి దృఢ కణాలు నారలు అంటారు. పొడవాటి సన్నటి దృఢ కణాలు నారలు అంటారు. స్కెర్లిడ్లు లిగ్నిన్యుత కవచాలను కలిగి నిర్ణీత కణజాలు వివిధ ఆకారాల్లో కనిపిస్తాయి. దృఢ కణాలు అనమాట. దృఢ కణాలని మనం స్కెరిడ్లు, స్కెర్లిడ్లు, స్కెరిడ్లు, స్క్లేరిడ్లు లేదా లిగ్నిన్ స్క్లీరిడ్లు లిగ్నిన్యుత కణ కవచాలను కలిగి నిర్జీవం అనమాట. వివిధ ఆకారాలు ఉంటాయి. దృఢ కణాలు ఫల కవచాలలో, పళ్ళ గుజ్జులో. ఈ దృఢ కణాలు అనేవి మనకి ఫల కవచాలు ఉంటాయి కదా, పై పొర ఫ్రూట్స్ లోపల గుజ్జులో, పత్రాల్లోని, అదేవిధంగా బీజ కవచాలలో, బీజ కవచాలు ఉంటాయి కదా, బీజ కవచాల్లో ఉంటాయి. దారు పోషక కణజాలం అనే సంక్లిష్ట కణజాలాలు. వీటిని నాళికా కణజాలాన్ని కూడా అంటారు. దారువు నీరు, ఖనిజ లవణాలు వేరు పత్రంకి ఊర్ధ్వముఖంగా ప్రసరణ చేస్తాయి. దారువు నాలుగు భిన్న రకాల కణాలతో ఏర్పడి ఉంటుంది. అవి దారు కణాలు, దారునాళాలు, దారు మృదు కణజాలం, దారునాళాలు. అన్ని దారు దారు వచ్చింది, అన్ని దారు ఉంటాయి. కానీ పోషక కణజాలం అయితే మనకి చాలక చాలక అని ఉంటుంది. ఎక్కువ దారు కణం, నాళం, నాళాలు ఒకటి కాదు నాళాలు, దారు మృదు కణజాలం, దారు నారలు. దారు నారలు ఆవృత బీజ మొక్కల్లో మాత్రమే ఉంటాయి. వివృత బీజ మొక్కలలో దారు నాళాలు ఉండవు. ఇంపార్టెంట్ పాయింట్, ఆవృత బీజ మొక్కల్లో మాత్రమే ఉంటాయంటే వివృత బీజ మొక్కల్లో ఉండవంట. దారువులో ఒకే ఒక సజీవ భాగం దారు మృదు కణజాలం. దారువులో ఒకే ఒక సజీవ మృదు కణజాలం దారు భాగం. దారులో ఉన్న దారు కణాలు, దారు నాళాలు మాత్రమే ప్రసరణలో పాల్గొంటాయి. దారులో ఉన్న దారు కణాలు, దారు నాళాలు మాత్రమే ప్రసరణలో పాల్గొంటాయి. దారు మృదు కణజాలంలో పిండి, కొవ్వు, టానిన్లు నిల్వ ఉంటాయి. రేఖీ మృదు కణజాలం వ్యాసార్థ ప్రసరణలో తోడ్పడుతుంది. ముందుగా ఏర్పడే దారువును ప్రథమ దారువు అని, తర్వాత ఏర్పడే దారువును అంత్యదారువు అని అంటారు. అంతర ప్రథమదారు స్థితిలో ప్రథమ దారు కణాలు దవ్వ వైపుగా, అంతర ప్రథమ దారుక స్థితిలో ప్రథమ దారు కణాలు దవ్వ వైపుగా ఉంటే, బాహ్య ప్రథమ దారుక స్థితిలో అవి పరిధి వైపుగా ఉంటాయి. ఇంకేం చూద్దాం. పోషక అంటే అంతర ప్రథమ దారుక స్థితిలో అంతర పోషక కణజాలం ఆహార పదార్థాలను పత్రాల నుంచి మొక్కల ఇతర భాగాలకు రవాణా చేస్తుంది. పోషక కణజాలంలో చాలని మూల కణాలు అంటే చాలని కణాలు, చాలని నాళాలు, చాలని మూలకాలు, చాలని మూలకాలు, చాలని మూలకాలు అంటే ఏముంటుంది దాంట్లో? చాలని కణాలు, చాలని నాళాలు ఉంటాయి. ఇంకా నెక్స్ట్ సహకణాలు, పోషక కణజాలం, మృదు కణజాలం అనబడే అంటే అనమాట. పోషక కణజాలంలో నారలు అనబడే నాలుగు రకాల కణజాలాలు ఏర్పడి ఉంటాయి. అవి పోషక కణజాల నారలు, పోషక కణజాలంలో నారలు నాలుగు రకాల కణాలతో ఏర్పడతాయి. పోషక కణజాల నారలు అవి చాలని కణాలు, చాలని నాళాలు ప్రధానంగా ప్రసరణ చర్యలో పాల్గొంటాయి. వివృత బీజ మొక్కల్లో చాలని నాళాలు, సహకణాలు ఉండవు. వివృత బీజ మొక్కల్లో చాలని నాళాలు, సహకణాలు ఉండవు. వాటికి బదులుగా చాలని నాళాలు, అల్బుమిన్ కణాలు ఉంటాయి. పోషక కణజాలంలో ద్వితీయ పోషక కణజాలం నార కణాలు తప్ప మిగిలిన రకాల కణాలు వృత్తికాయుతమైన పదార్థాన్ని, జీవ పదార్థాన్ని కలిగి ఉంటాయి. అపరిపక్వమైన చాలని నాళాలు కేంద్రకాన్ని కలిగి ఉండవు. వాటి విధులను సహకణాలతో ఉన్న కేంద్రకాలతో సహాయ కేంద్రకాలలో ఉన్న సహకణాలలో ఉన్న కేంద్రకాల సహాయంతో నిర్వర్తించుకుంటాయి. చాలని నాళాలలో పీడన ప్రవణతలను ఏర్పరిచి నిలిపి ఉంచడానికి సహకణాలు తోడ్పడతాయి. ఏకదళ బీజ మొక్కల్లో పోషక కణజాల మృదు కణజాలం ఉండదు. పోషక కణజాల నాళాల అభివృద్ధి ఉన్నప్పుడు వృత్తికాయుత, కేంద్రకాయుత జీవ పదార్థాన్ని కలిగి ఉంటాయి. కానీ పరిపక్వమైన నిర్జీవ కణాలుగా మారిపోతాయి. మొక్క దేహంలోని కణజాలాల ఉనికి, వాటి నిర్మాణం, విధులు భిన్నంగా ఉంటాయి. మొక్క దేహంలోని కణజాలాల ఉనికి, నిర్మాణం, విధులు భిన్నంగా ఉంటాయి. బాహ్యచర్మం, పత్రరంధ్రాలు, ట్రైకోమ్లు, కేశాలు అన్నీ బాహ్యచర్మ కణాల వ్యవస్థగా ఏర్పడి ఉంటాయి. బాహ్యచర్మం, పత్రరంధ్రాలు, ట్రైకోమ్లు, కేశాలు అన్నీ కలిపి బాహ్యచర్మ కణజాల వ్యవస్థగా ఏర్పడి ఉంటాయి. వెలుపలి వైపున ఉన్న పొరను అవభాసిని అంటారు. ఈ పై పొరను నీరు మొక్క దేహం నుండి ఆవిరైపోకుండా కాపాడుతుంది. నీరు అవభాసిని పొర అనమాట. పత్రరంధ్రాలు వాయు వినిమయాన్ని కలగజేయడంతో పాటు బాష్పోత్సేకరణ నియంత్రణలో ఉంచుతాయి వాయు వినిమయాన్ని పత్రరంధ్రాలు. ద్విదళ బీజ మొక్కలు రక్షక కణాలు. ద్విదళ బీజ మొక్కల రక్షక కణాలు. ద్విదళ బీజ మొక్కల రక్షక కణాలు చిక్కుడు గింజ ఆకారంలో ఉంటాయి. ఏకదళ బీజ మొక్కల రక్షక కణాలు ముగ్గురాకారంలో ఉంటాయి. బాహ్యచర్మ కణాలు హరిత రేణువులను చూపవు. బాహ్యచర్మ కణాలు హరిత రేణువులు చూపవు. కానీ రక్షక కణాలు హరిత రేణువులు కలిగి ఉంటాయి. రక్షక కణాలు హరిత రేణువులు ఉంటాయి కానీ బాహ్యచర్మ కణాల్లో ఉండవన్నమాట. రక్షక కణాల కవచాలు అసమాన మందంతో ఉంటాయి. బాహ్యచర్మ అంటే రక్షక కణాల యొక్క కవచాలు అసమాన మందంతో కొంచెం పెద్దగా ఉంటాయి అన్నమాట. బాహ్యచర్మంలో ప్రత్యేకత చెందిన కణాలను అనుబంధ కణాలు అంటారు. మూలకేశాలు ఏకకణ నిర్మితాలు కాగా ట్రైకోమ్లు బహుకణ నిర్మితాలు. ట్రైకోమ్లు స్రావక క్రియలలో పాల్గొనడమే కాక నీటి నష్టాన్ని నివారిస్తాయి. మూలకేశాల శోషణ క్రియలో తోడ్పడతాయి. వల్కలం, పరిచక్రం, దవ్వ, దవ్వరేఖలు, పత్రాంతర కణజాలాలు సంధాయక కణజాలాలుగా పిలుస్తారు. వల్కలం, దవ్వ, వల్కలం, పరిచక్రం, దవ్వ, దవ్వరేఖలు, పత్రాంతర కణజాలం సంధాయక కణజాలాలుగా పిలుస్తారు. అధశ్చర్మ స్థూలకోణ కణజాలంతో గాని దృఢ కణజాలంతో గాని ఏర్పడి ఉంటుంది. అధశ్చర్మం స్థూలకోణ కణజాలంతో గాని ద్విదళ బీజ మొక్కల్లో అధశ్చర్మం ద్విదళ బీజ మొక్కల్లో స్థూల కోణంతోనూ, ఏకదళ బీజ మొక్కల్లో దృఢ కణజాలంతో ఉంటుంది అధశ్చర్మం. వేర్లలో వ్యాసార్థ నాళికా పుంజాలు ఉంటాయి. సహపార్శ్వ నాళికా పుంజాలలో దారువు పోషక కణజాలం ఒకే వ్యాసార్థంపై అమరి ఉంటాయి. విస్తృత నాళికా పుంజాలలో దారువు పోషక కణజాలం నడుమ విభాజక కణజాలం ఉంటుంది. ద్వి సహపార్శ్వ నాళికా పుంజాలలో కేంద్రీకృతంగా ఉన్న దారువు ఇరువైపులా విభాజక కణజాలం పోషక కణజాలం కనిపిస్తాయి. ఎగ్జాంపుల్ మనకి కుకుర్బిటా. వల్కలం లోపలి కణాలు పొరను అంతఃచర్మం అంటారు. వల్కలం లోపలి పొరను అంతఃచర్మం అంటారు. అంతఃచర్మంలోని కణజాలాలు సుబరిణయుతమైన కాస్పెరిన్ పట్టీలతో చుట్టబడి ఉంటాయి. కాస్పెరిన్ పట్టీలు అంతఃచర్మ కణాల యొక్క వ్యాసార్థ స్పర్శరేఖీయ కవచాలపై కనిపిస్తాయి. వేరులో పరిచక్రం పలుచని కవచాలు గల ఒకే వరుస కణాలచే ఏర్పడి ఉంటుంది. పరిచక్రం నుంచి పార్శ్వవేర్లు ఉద్భవిస్తాయి. ద్విదళ బీజ మొక్క వేరులో ద్వి, త్రి మరియు చతుస్థ ప్రథమ దారుక స్థితి సర్వసాధారణంగా కనిపిస్తుంది. ఏకదళ బీజ మొక్కల్లో బహుప్రథమ దారుక స్థితి కనిపిస్తుంది. ఏకదళ బీజ మొక్కల వేర్లలో విభాజక కణజావళి అభివృద్ధి చెందదు. ద్విదళ బీజ వేరు కాండంలో నిర్జల ప్రసరణ స్తంభం. ఏకదళ బీజ కాండంలో అటాక్టోస్టీల్ కనిపిస్తాయి. ద్విదళ బీజ కాండంలో పరిచక్రం దృఢ కణజాలయుత నిర్జీవ కణజాలం. ఏక కణజాలయుత మొక్క కాండంలో పరిచక్రం ఉండదు. ద్విదళ బీజ కాండంలో పరిచక్రం దృఢ కణజాలయుత నిర్జీవ కణజాలం అంట. ఏకదళ బీజ మొక్కలు అయితే పరిచక్రమే ఉండదట. ద్విదళ బీజ మొక్కల కాండంలో అంతఃచర్మం పొరను పిండి వర అంటారు. ఏకదళ బీజ మొక్కలలో వల్కలం, అంతఃచర్మం దవ్వ దవ్వరేఖలు ఉండవు. ఏకదళ బీజ మొక్కల్లో కాండంలో వల్కలం, అంతఃచర్మం దవ్వ దవ్వరేఖలు ఉండవు. ద్విదళ బీజ కాండాలలో నాళికా పుంజాలు వివృతం. ఏకదళ బీజ మొక్కల కాండాలలో నాళికా పుంజాలు సంవృతం. కాండాలలో అంతర ప్రథమ దారుక స్థితి ఉండగా వేర్లలో ప్రథమ దారుక స్థితి ఉంటుంది. నాళికా పుంజాలు వృత్తాకారంలో అమరి ఉండడం ద్వితీయ బీజ కాండాల లక్షణమైతే చెల్లాచెదరుగా అమరి ఉండడం ఏకదళ బీజ లక్షణం. ఏకదళ బీజ మొక్కల కాండాలలోని నాళికా పుంజాలలో దృఢ కణజాలయుత పుంజపు తొడుగు, లయ జాత కుహరాలు ఉంటాయి. ద్విదళ బీజ మొక్కల పత్రం స్తంభ కణజావళి, స్పంజి కణజావళిలో విభేదన చెంది ఉంటుంది. కానీ ఏకదళ బీజాల మొక్కల్లో పత్రంధ్రం విభేదనం చెంది ఉండదు. పత్రం ఊర్ధ్వ ఉపరితల అభ్యక్షతలం అని, అధో ఉపరితలాన్ని ఉపాక్షతలం అని అంటారు. పత్రం యొక్క ఊర్ధ్వ ఉపరితలాన్ని అభ్యక్షతలమని, అధో ఉపరితలాన్ని ఉపాక్షతలమని అంటారు. ఊర్ధ్వతలాన్ని ఏమో అభ్యక్షతలం అంట, ఉపాంతక్షం అంట కిందది. ద్విదళ బీజ మొక్క పత్రంలో పత్రరంధ్రాలు అధోతలంలో ఎక్కువ సంఖ్యలోను, ఊర్ధ్వతలంలో తక్కువ సంఖ్యలో కలిగి ఉంటాయి. కానీ ఏకదళ బీజ మొక్కలలో పత్రరంధ్రాల సంఖ్య ఇరు తలాల్లో సమానంగా ఉంటుంది. గడ్డి మొక్క ఎక్కడ ఎక్కువ ఉంటుంది? ద్విదళ బీజ మొక్కల పత్ర అధో తలంలో ఎక్కువ ఉంటాయా, కింద ఎక్కువ ఉంటాయా? ఓకే. గడ్డి మొక్కల పత్రంలో అభ్యక్ష తలంపై అంటే పైలో బుల్లిఫామ్ కణాలు కనిపిస్తాయి. అభ్యక్ష తలం అంటే ఊర్ధ్వ పైన బుల్లిఫామ్ కణాలు పత్రాలను పొడి వాతావరణం నుంచి కాపాడమే కాక పత్రం నుంచి నీరు ఆవిరైపోవడాన్ని తగ్గిస్తాయి. ద్విదళ బీజ మొక్కలు బుల్లిఫామ్ కణాలు పత్రాలను పొడి వాతావరణం నుంచి కాపాడమే కాకుండా పత్రం నుంచి నీరు ఆవిరిపోవడం తగ్గిస్తాయి. ద్వితీయ వృద్ధి ద్విదళ బీజ మొక్కలు మరియు ద్వివృత బీజ మొక్కల కాండాల వేర్లలో కనిపిస్తుంది. పుంజాంతర విభాజక కణజావళి దవ్వరేఖల కణాల నుంచి అభివృద్ధి చెందుతుంది. పుంజాంతర విభాజక కణజావళి దవ్వరేఖల కణాల నుంచి అభివృద్ధి చెందుతుంది.
పుంజాంతస్థ విభాజక కణజావళి, పుంజాంతర విభాజక కణజావళులు కలిసిపోయి ఒక సంపూర్ణ విభాజక కణజావళి వలయం ఏర్పడుతుంది. పుంజాంతస్థ విభాజక కణజావళి, పుంజాంతర విభాజక కణజావళులు కలిసిపోయి ఒక సంపూర్ణ విభాజక కణావళి వలయం ఏర్పడుతుంది. విభాజక కణావళి క్రియాశీలత వెలుపల వైపు కంటే లోపల వైపుకి ఎక్కువగా ఉంటుంది. అందువలన ద్వితీయ దారు ఎక్కువగా ఏర్పడుతుంది. వెలుపల వైపున చాలా కొద్ది మాత్రమే ద్వితీయ పోషక కణజాలం ఏర్పడుతుంది. విభాజక కణజావళి నుంచి దారు రేఖలు, పోషక కణజాల రేఖలు వ్యాసార్థంగా పొడవుగా ఏర్పడతాయి. వీటిని ద్వితీయ ద్రవ్యరేఖలు అంటారు. వీటిని ద్వితీయ ద్రవ్యరేఖలు అంటారు. పెరుగుదల అనుకూలమైన కాలంలో ఏర్పడే దారువును వసంత దారువు లేదా తొలి దారువు అని అంటారు. ఇది తేలిక వర్ణంలో కలిగి తక్కువ సాంద్రతను చూపుతుంది. దీనిలోని దారు నాళాలు విశాలమైన అవకాశాలను ఏర్పరుస్తాయి. పెరుగుదలకు అనుకూలమైన కాలంలో ఏర్పడే దారువును, పెరుగుదలకు అనుకూలమైన అంటే పెరిగినప్పుడు ఏర్పడే దారువు అనమాట. అంటే దారువును వసంత దారువు లేదా తొలి దారువు అంటారు. అంటే లేత వర్ణంలో తక్కువ సాంద్రతను కలిగి ఉంటుంది. కణాలేమో విశాలంగా, దారు నాళాలు విశాలమైన అవకాశాలు. పెరుగుదల అనుకూలం కాని కాలంలో ఏర్పడే దారువును శరదృతు దారువు అంటారు లేదా మలిదారువు అంటారు. ఇది గాఢ పెరుగుదలకు అనుకూలంగా ఉండేది. అనుకూల కాలంలో ఏర్పడే దారునేమో వసంత ఋతువు అంటారు. అనుకూలం కాలంలో ఏర్పడే దారునేమో శరద్దారువు లేదా మలిదారువు అంటారు అన్నమాట. ఇది గాఢవర్ణంలో ఉంటుంది. గాఢవర్ణంలో ఉంది. గాఢవర్ణం కలిగి ఎక్కువ సాంద్రతను చూపుతుంది. దీనిలోని దారు నాళాలు ఇరుకైన అవకాశాలు కలిగి ఉంటాయి. వసంత దారువు, ద్వితీయ శరదృతువు ఏకకేంద్రక వలయాలుగా ఏర్పడడం వల్ల వార్షిక వలయాలు ఏర్పడతాయి. వసంత దారువు, శరద్దారువు ఏకకాలంలో ఏర్పడడం వల్ల వార్షిక వలయాలు. వసంతదారువు, శరద్దారువులు ఏకకేంద్రక వలయాలుగా ఏర్పడడం వల్ల వార్షిక వలయాలు ఏర్పడతాయి. ప్రతి వార్షిక వలయంలో ఒక వసంత దారువు పొర, ఒక శరద్దారువు పొర ఏకాంతరంగా కనిపిస్తాయి. వార్షిక వలయాలు లెక్కించి వృక్షాల వయస్సును అంచనా వేయవచ్చు. ఈ విజ్ఞాన శాస్త్రాన్ని డెండ్రోక్రోనాలజీ అంటారు. ముదిరిన వృక్షాల కాండంలో ముదురు రంగులో కనిపించే కేంద్రీయ భాగాన్ని అంత్యదారు అని, తేలిక రంగులో కనిపించే భాగాన్ని వెలుపలి భాగాన్ని రసదారు అని అంటారు. అంతర్దారు గట్టిదనం కలిగి ఉండి చాలా కాలం చెడిపోకుండా ఎక్కువ మన్నికగా ఉండి సూక్ష్మజీవులు, కీటకనాశకాల ప్రతిరోధకం చూపిస్తుంది. రసదారువు నీరు, ఖనిజ లవణాల ప్రసరణలో పాల్గొంటుంది. అంతర్దారువు ప్రసరణలో పాత్ర లేదంట. అంతర్దారువులో టానిన్లు, రెజిన్లు, నూనెలు, జిగుర్లు, సువాసన పదార్థాలు నిక్షిప్తమై ఉంటాయి. వల్కల విభాజక కణజావళి ఫెల్లోజన్ నుంచి వెలుపలి వైపుకు బెండు, లోపలి వైపుకు ద్వితీయ వల్కలం, బెండు అంటే ఫెల్లం, ఫెల్లోడర్ములు ఉత్పత్తి అవుతాయి. బెండు కణజాలం శోభరణయుతమైన నిర్జీవ కణజాలం. ఇది నీరు, వాయువులకు పారగమ్యతను ప్రదర్శిస్తుంది. ద్వితీయ వల్కలంలో హరితరేణువులు ఉండి ఉన్న మృదు కణజాలాలు ఉంటాయి. ద్వితీయ వల్కలంలో హరితరేణువులతో నిండి మృదు కణజాలాలు ఉంటాయి. ఫెల్లం, ఫెల్లోజన్, పెండోడర్ములు కలిసి.
చూడు, పెల్లం, పెల్లోజన్, పెల్లోడర్మ్లు కలిసి పరిచక్రం అంటారు. పరిచక్రం ద్వితీయ పోషక కణజాలం పొరలను కలిపి బెరడు అంటారు. మొదటగా ఏర్పడిన బెరడు మృదువుగాను, చివరగా ఏర్పడిన పొర దృఢంగానే ఉంటుంది. బెరడులో పొరలు కనిపించే కటకాకార నిర్మాణాలు వాయురంధ్రాలు ఉంటాయి. వాయురంధ్రంలో కనిపించే మృదువైన మృదు కణజాలాలు సంపూరక కణాలు అంటారు. ద్వారయుతమైన వృక్షాలలో వాయురంధ్రాలు వాయు వినిమయానికి స్వల్పంగా బాష్పోత్సేక చర్యను కలగజేస్తాయి.